Hi అందరికీ నమస్తే అండి, welcome back to my channel. ఈరోజు వీడియోలో ఎంత నల్లగా అయిపోయిన వెండి సామాన్ అయినా సరే ఐదే ఐదు నిమిషాల్లో తెల్లగా మెరిసేలా కొత్త వాటిలా ఎలా చేసుకోవాలో చూపిస్తున్నానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకు నేను ఎలా చేశాను ఏంటి అనేవి మీకు బాగా అర్థమవుతాయి. ఈ లక్ష్మీదేవి విగ్రహం నేను తీసుకుని ఫైవ్ ఇయర్స్ అవుతుందండి పూజ చేసేదాన్ని. ఇగోండి చూసారు కదా ఎంత నల్లగా ఉన్నాయో. ఇది రెండు రోజులకు ఒకసారి నేను ఎప్పటికప్పుడు క్లీన్ చేసి బాగా రుద్దినా సరే అంత తెలుపుగా అయితే వచ్చేయట్లేదు, అంత కొత్తగా అయితే రావట్లేదు అనమాట. అందుకని డైలీ నేను పూజ చేసేటప్పుడు తోమీసే పెడతాను, లక్ష్మీదేవి విగ్రహాన్ని కూడా నీట్గా క్లీన్ చేస్తాను. అయినా కూడా అంతే, ఎంత బ్లాక్గా అయిపోతాయంటే అంత బ్లాక్గా అయిపోతాయి. వాటిని పామి పామి రుద్ది ఎంత ట్రై చేసినా సరే కొత్త వాటిలో అయితే రావట్లేదు, తెల్లగా కూడా రావట్లేదు. అక్కడక్కడ పసుపు కుంకుమ మరకలు అయితే అలాగే ఉండిపోతున్నాయి. అందుకనే నేను ఆన్లైన్లో చెక్ చేసుకున్నాను అనమాట. అప్పుడు నాకు ఇది సిల్వర్ డీప్ దొరికిందండి. ఇది ఈ లిక్విడ్లో జస్ట్ ఒకసారి ముంచి ఒక ఐదు నిమిషాల పాటు మనం ఉంచామంటే ఎలాంటి నల్లగా అయిపోయిన సిల్వర్ సామాన్ అయినా సరే అవి తెల్లగా అయిపోతాయి అన్నమాట, కొత్త వాటిలా అయిపోతాయి. దానికి ఉన్న మురికి అన్నీ కూడా వెంటనే వదిలేస్తాయి. ఇది మనకి చాలా బాగా యూజ్ అవుతుందండి. ఇది నేను మీషోలో తీసుకున్నాను. మనకి తొందరగా పని అయిపోతుంది, ఈజీ వే అనమాట. అందుకని ఇది ఆన్లైన్లో చెక్ చేసి అమెజాన్లో ఫ్లిప్కార్ట్లో అయితే చాలా ఎక్కువ కాస్ట్ ఉంది. ఇది మీషోలో అయితే నాకు వన్ నైంటీ టూ రూపీస్ పడింది. ఇప్పుడైతే ఇంకా కాస్ట్ తగ్గింది. సిల్వర్ డిప్ అనమాట దీని పేరు. సాధారణంగా మనం పూజ చేసే ప్రమ్ పూజ ప్రమికులైనా సరే, విగ్రహాలైనా, చిన్న చిన్న విగ్రహాలు ఉంటాయి కదా, అవి వెండి సామాన్ ఏదైనా సరే తొందరగా బ్లాక్గా అయిపోతుంది. అస్సలు ఎంత రుద్ది రుద్ది పామి చేసినా సరే తెల్లగా రావన్నమాట. వాటిని రుద్దేసరికి మనకు చాలా టైం తీసుకుంటుంది. అలా ఎక్కువ టైం తీసుకోకుండా చాలా సింపుల్గా ఐదే ఐదు నిమిషాల్లో క్లీన్ అయిపోద్దండి. అంత బాగుంటుంది, మనకి పని తొందరగా అయిపోతుంది. ఇంట్లో బోల్డ్ పనులతోటి పూజ చేసుకొని అస్సలు మనకి టైం అయితే ఎంతున్నా సరిపోదు. అందువల్ల దానికోసమని నేను ఇది తీసుకున్నాను అనమాట. తొందరగా అయిపోతుంది, రుద్దే పని కూడా ఉండదు. ఈ లిక్విడ్ని ఒక బౌల్లోకి వేసుకోవాలి ఫస్ట్. వేసుకున్న తర్వాత బాగా నల్లగా ఉన్న వెండి సామాన్ని అందులో వేసి ఒక ఐదు నిమిషాల పాటు అలాగే వదిలేయాలి. ఐదు నిమిషాల తర్వాత మీరు చెయ్యి టచ్ చెయ్యొచ్చు, ఏం అవ్వదు. కానీ నేను అలా కాకుండా ఒక పుల్ల లాంటిది, ఒక నైఫ్ లాంటిది తీసుకున్నాను, దాంతో ఇలా చేశాను అనమాట. చూసారు కదా, ఐదు నిమిషాల తర్వాత ఎంత నీట్గా కొత్త దానిలో అయిపోయింది. ఈ విగ్రహం కొని నేను ఐదు సంవత్సరాలు అయిపోతుంది. రోజు పూజ చేస్తాను, అలాగే రోజు క్లీన్ చేసి పెడతాను. కానీ అయినా కూడా దానికి పసుపు కుంకుమ అంటేసి బ్లాక్గా అయిపోయి ఉంటుంది, అసలు వదలదు. ఇది కూడా లక్ష్మీదేవిది కాస్ అనమాట. ఎంత బ్లాక్గా అయిపోయిందంటే ఎంత పామి తోమి వీడియోస్ కూడా చూసి వా ఏవేవో వాడాను, అవన్నీ కూడా పెట్టి క్లీన్ చేసినా కూడా అంత కొత్తగా అయితే రాలేదండి. ఈ లిక్విడ్ అయితే ఒక్కసారి ఇందులో పెట్టి ఐదు నిమిషాల పాటు ఉంచిన తర్వాత తెల్లగా కొత్తది, నేను ఎప్పుడు ఎప్పుడు ఫస్ట్లో కొన్నాను ఎలా ఉందో అలా కొత్తగా అయిపోయింది. ఇప్పుడు ఇది కూడా పెట్టాను గ్లాసు. ఇవి ఇవన్నీ కూడా నా పూజా సామాన్ అనమాట. వీటిని ఫస్ట్ క్లీన్ చేసుకుంటున్నాను. ఈ వెండి గ్లాసును పెట్టిన తర్వాత ఒక ఐదు నిమిషాల పాటు ఇలా చేశారంటే అయిపోతుంది. చెయ్యకపోయినా ఉంటుంది కానీ ఒక సైడు క్లీన్ అయ్యి ఒక సైడ్ క్లీన్ అవ్వకుండా ఉండిపోతుంది. అందుకనమాట నేను ఇలా చేస్తున్నాను. ఇలా దేనితోటైనా ఇలా చేశారంటే చూసారు కదా ఎంత బాగా క్లీన్ అయిపోయిందో. దానికి ఉన్న బ్లాక్గా పట్టిందంతా కూడా వదిలేసింది వెంటనే. బాగా క్లీన్ అయిపోయాయి. మళ్ళీ మెరుగు పెట్టించాలి అలాంటివి ఏమీ అవసరం లేదండి. చాలా సింపుల్గా ఇలా క్లీన్ చేసుకోవచ్చు. నాకైతే ఇది తొందరగా పని అయిపోయింది. ఏమైనా ఇగో చూసారు కదా, గ్లాసుకి అడుగున చిన్న చిన్న డాగులు లాంటివి ఉన్నాయి. అవి పట్టేసి ఉంటే రాకపోతే దాంతో ఇలా అంటే వచ్చేసింది. అలా అనేసి వాటర్లో డిప్ చేసామంటే క్లీన్ అయిపోతుంది. ఇలా క్లీన్ చేసుకున్న వాటిని మళ్ళీ మనం మంచినీళ్ళు మంచినీటిలో ముంచుకొని మంచినీటిలో వేసుకొని బాగా క్లీన్ చేసుకోవాలి. అలాగే వదిలేయకూడదండి. ఇప్పుడు ఇందులో మళ్ళీ ఇవి కూడా పూ నేను పూజ చేసేటప్పుడు దేవుడికి ప్రసాదం పెట్టే గిన్నెలు అనమాట ఇవి. వీటిని కూడా బాగా క్లీన్ చూసారు కదా, ఒక సైడ్ పెట్టగానే క్లీన్ అయిపోతుంది, ఒక సైడ్ అంతా ఉండిపోయింది. అందుకే దీంతో ఇలా చేస్తున్నాను. దాన్ని ప్రెస్ చేస్తూ లైట్గా మూవ్ చేస్తే ఇలాగ మొత్తం అంతా కూడా క్లీన్ అయిపోద్ది. ఈ వెండి గిన్నెలు కూడా నేను తీసుకొని చాలా కాలం అవుతుంది. దేవుడికి ప్రసాదం పెడతాను, మళ్ళీ అయిపోయిన తర్వాత ఈవినింగ్ టైం క్లీన్ చేసుకుంటాను. కాకపోతే అంత నల్లగా అయితే నేను చే ఉండిపోతుంది, ఎంత క్లీన్ చేసినా నల్లగా ఉండిపోతుంది. నేను అంత నీట్గా అయితే చేయలేకపోతున్నాను. ఎన్నో ట్రై చేశాను, అయితే తెల్లగా అయితే రావట్లేదు. అందుకే ఆన్లైన్లో ఇది చూసి కొన్నాను అనమాట. అలా లిక్విడ్లో ఆ లిక్విడ్లో కడిగిన తర్వాత ఒక ఐదు నిమిషాలు ఉంచిన తర్వాత మళ్ళీ వాటిని మనం మంచినీటిలో వేసుకొని క్లీన్ చేసుకోవాలండి. మళ్ళీ మంచినీళ్ళతో కడుక్కోవాలి, అప్పుడే బాగా క్లీన్ అవుతాయి. చూసారు కదా, కొత్త దానిలాగా అయిపోయింది. ఇప్పుడే కొన్న సిల్వర్ ఐటెం లాగా వచ్చేసింది ఇవి. ఇలా పూజా సామాన్లే కాదండి, ఏ సిల్వర్ ఐటమ్స్ అయినా సరే ఇలా ఈ వాటర్లో క్లీన్ చేసుకోవచ్చు. కొత్త వాటిలా మెరిసిపోతాయి. ఇంకా ఏం మెరుగు పెట్టించుకోని అవసరం లేదండి, అంత బాగా అయిపోతుంది, కొత్త వాటిలా అయిపోతాయి. ఒక వెండి సామానే కాదండి, రాగి సామాను కూడా బాగానే వస్తున్నాయి. నేను అది కూడా క్లీన్ చేసి చూసాను, అవి కూడా బాగానే క్లీన్ అయిపోతున్నాయి.
ఇది మనకి బాగా యూజ్ఫుల్ అనమాట. ఇప్పుడు దేవుడి ప్రమికలు వేస్తున్నాను. చూసారు కదా ఎంత బ్లాక్గా అయిపోయాయో. ఇవి రోజు నేను దీపం పెట్టుకుంటాను అనమాట, వెండివి దేవుడి ప్రమికలు. ఇవి అయితే ఎంత ఎన్ని రోజు కడుగుతాను. దీపం ఉదయం దీపం పెట్టిన తర్వాత మళ్ళీ ఈవినింగ్ తీసి బాగా క్లీన్ చేస్తాను. అలా అని చాలా చాలా చూసి చేశాను కానీ అంత తెల్లగా అయితే అయిపోవట్లేదు. వాటికి పట్టిన నూనె జిడ్డు అవి అలాగే ఉండి కడుగుతుంటే సబ్బుకు వదిలేస్తుంది కానీ బ్లాక్గా అయితే ఉండిపోతుంది, అక్కడక్కడ డాగుల్లా ఉండిపోతుంది. అవన్నీ కూడా ఈ వాటర్లో వేయడం వల్ల మొత్తం అంతా వదిలేసి చాలా తెల్లగా అయిపోయాయండి. ఇలా వీటిల్లో ఈ వాటర్లో క్లీన్ చేశాక వాటిని మళ్ళీ మామూలు వాటర్లో వేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే లాస్ట్లో నా పట్టీలు వేస్తున్నాను. డైలీ నేను పెట్టుకుంటాను, చాలా బ్లాక్గా అయిపోయి ఉన్నాయి. వాటిని కూడా ఇలా వేసేసి ఒక ఐదు నిమిషాల పాటు అలాగే వదిలేసాను. ఇది ఏ ప్రమోషన్స్ కోసం చేసింది కాదండి, నేను స్వయంగా చేశాను. ఇంట్లో ఈ లిక్విడ్ యూస్ చేసి వెండి సామాన్ అంతా క్లీన్ చేసుకున్నాను, చాలా బాగా వచ్చింది. ఇది అందరికీ యూజ్ అవుతుందని నేను ఈ వీడియో చేశాను అనమాట. నా ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. నేను పెట్టే వీడియో నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. నా వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా సింపుల్గా ఇంట్లోనే మనం క్లీన్ చేసుకోవచ్చండి. ఎలాంటి సిల్వర్ సామాన్ అయినా సరే, ఎంత బ్లాక్గా అయిపోయినా సరే ఇలా సింపుల్గా క్లీన్ చేసుకోవచ్చు. ఒక ఈ వాటర్ కొనుక్కుంటే సరిపోతుంది. చూసారు కదా ఎంత డస్ట్ వచ్చిందో. ఇవన్నీ క్లీన్ చేసిన తర్వాత ఎంత అడుగున డస్ట్ అవి ఉన్నాయి చూసారు కదా. క్లీన్ చేసిన తర్వాత లక్ష్మీదేవి విగ్రహం అయితే కొత్తగా కొన్నట్టుగా వచ్చేసింది. నేను కొన్నప్పుడు ఇలాగే ఉండేది, అంత బాగా నీట్గా క్లీన్ అయ్యాయండి. మీకు నా వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి.